Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మంగళగిరిలో అయితే అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆ మంగళగిరిలో మనకు ఓపెన్ ల్యాండ్ అండి. ఒక ఎకరం పన్నెండు కోట్లు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. మంగళగిరి ఆల్ఫా టీ స్టాల్ పక్క రోడ్డులో మనకు APIIC ఉండే అటువైపు ఆ రోడ్లో వెళ్ళే వైపు అయితే మనకు అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇది సేల్కి అయితే వచ్చిందనమాట. ఇది సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఈ ల్యాండ్కి ముందు మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే సిఆర్డిఏ నామ్స్లో అయితే మనకు అప్రూవల్ అయ్యి ఉందన్నమాట అండి. ఈ ప్రాపర్టీ అయితే మంగళగిరి మంగళగిరిలో మనకు ఆల్ఫా టీ స్టాల్ పక్క రోడ్లో అయితే వచ్చిందండి. అలాగే మనకు మూలపాడులో ఒక నాలుగు ఎకరాల కాంపౌండ్ వాల్ కలిగిన వెంచర్ అయితే ఉందండి. టోటల్ వెంచర్ అయితే సేల్ చేస్తున్నారు నాలుగు ఎకరాలు. ఎకరం అయితే నాలుగు కోట్లు చెప్తున్నారండి. నెగోషియేట్ అయితే ఉంది. ఆ ప్రాపర్టీ కూడా మీకు కావాలనుకునే వాళ్ళు కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేమైతే మీకు ఈ రెండు ల్యాండ్స్ అయితే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. వన్ డే బిఫోర్ అయితే ఇంటిమేషన్ ఇవ్వండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు మంగళగిరిలో మెయిన్ రోడ్కి వెళ్ళే రూట్ అనమాట అండి. ల్యాండ్ దగ్గర నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళే రూటు. ఇది పక్కన ఉన్న పెద్ద బిల్డింగ్ వచ్చేసి APIIC. అది తర్వాత కొద్ది ఫ్రంట్ వెళ్ళంగానే మనకు మంగళగిరి రోడ్డు అయితే వచ్చిందండి. రైట్ సైడ్లో వచ్చేసి మనకు అల్ఫా టీ స్టాల్ వచ్చిందండి. లెఫ్ట్ సైడ్లో మనకు మంగళగిరి బస్ స్టాండ్ రూట్ వెళ్ళే రూట్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరండి. అలాగే మీకు రాజధానిలో ఏమైనా పూలింగ్ ల్యాండ్స్ కావాలన్నా కూడా మాకు సంప్రదించగలరండి. Thank you for watching new golden properties. నా పేరు ముజీబ్ అండి. Thanks అండి.